Hi everyone, welcome to our channel AB Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ షేర్ చేస్తున్నానండి. అదేంటంటే ఇక్కడ నేను చేసే రెసిపీ ఇది మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంట్లోనే ఇలా హెల్తీగా రెసిపీ చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చాలా హెల్తీ కూడా, చాలా ఈజీగా చేయొచ్చు. అలాగే ఏదైనా పండగలప్పుడు కానీ, వ్రతాలప్పుడు కానీ, పూజలప్పుడు కానీ ఇలాంటి రెసిపీ చేసుకోండి. చాలా తొందరగా రెడీ అయిపోతుంది. ఇది ఎలా చేయాలనేది ఈరోజు నేనైతే మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా నా ఛానల్ని చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఇవి బెల్లము అలాగే బియ్య పిండితో చేసిన అప్పాలండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి సాఫ్ట్గా ఉంటాయి. మనము అత్తరసాలు అనేది చేయకుండానే అంత అవసరం కూడా లేకుండా ఇలా ఈజీగా అనేది చేసేయచ్చు. మరి ఎలా చేయాలనేది నేను మీకు అయితే ఈ వీడియో క్లియర్గా చూపిస్తానండి. మరి మీరైతే నా ఛానల్ని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే సేవ్ కూడా చేసుకోండి, వీడియోని షేర్ కూడా చేయండి. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఒక గ్లాస్ వరకు రైస్ వేసుకుంటున్నానండి. నార్మల్ రైసే వేసుకునేసి ఇది ఒక 2 నుంచి 3 సార్లు బాగా వాష్ చేసి పెట్టుకుంటున్నాను. వాష్ చేసేసి మళ్ళీ కూడా వాటర్ వేసేసి ఒక 3 to 4 hours వరకు మూత పెట్టేసి నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు వితౌట్ వాటర్ అనేది వంపేశాక ఇక్కడ పొడి క్లాత్ కానీ లేదంటే పేపర్ కానీ, నేనైతే పేపర్ యూస్ చేస్తున్నాను. మీకు అంటే పొడి క్లాత్ కూడా యూస్ చేయొచ్చు. ఈ వాటర్ అంతా అబ్జర్వ్ అనేది చేసేసుకుంటుందండి. ఈ ఓపెన్ క్లాత్ పైన పెట్టేస్తే ఇలా వాటర్ అంతా అబ్జర్వ్ అనేది చేసేసుకుంటుంది. రైస్ అయితే ఈవెన్గా స్ప్రెడ్ చేయండి, అప్పుడే మనకి రైస్ అనేది పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు చూసినట్లయితే చూడండి, రైస్ ఎంత బాగా పొడి పొడిగా ఉంది కదా. ఇప్పుడు రైస్ అనేది ఇలా తీసేసుకొని ఒక మిక్సీ జార తీసుకొని అందులో వేసుకొనేసి బాగా ఫైన్ పొడిలాగా చేసుకోవాలి. ఫైన్ పొడి అంటే 1కి 2 సార్లు వచ్చేయదండి, 2-3 సార్లు, లేదంటే మిషన్కి మీరు పిండి మిషన్కి పట్టించినా కూడా సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో నేను ఇలా జల్లెడ వేసేసుకొని ఒకసారి జల్లెడ పడుతున్నానండి. ఇలా జల్లెడ పట్టేశాక ఈ బియ్యపిండిని జల్లెడ పడుతున్నాను. ఇంకా రవ్వ అనేది మిగిలి ఉందండి. ఈ రవ్వ అనేది మిగిలి ఉంది కదా, ఇది మరీ కూడా ఒకసారి వేసుకొనేసి నేను ఒక కప్పు వరకు అయితే నేను ఇప్పుడు <clears throat> బియ్యపిండి తీసుకుంటున్నానండి. అలాగే మిగిలిన రవ్వ కూడా వేసేసుకొని నేను రెండు కూడా సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఒక కప్పు వరకు తీసుకున్నానండి బియ్యపిండిని. ఇలా బియ్యపిండి తీసుకున్నది ఇప్పుడు మిక్సీలో వేసి మిక్సీ జారలో వేసేసి అలాగే కొద్దిగా ఇలాచి కూడా వేసేసుకుంటున్నాను మంచి ఫ్లేవర్ కోసము. ఇప్పుడైతే మిక్సీలో పొడి అయితే మనకి బియ్యపిండి పట్టేసి పెట్టేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకున్నాక దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేద్దామండి. వేడిగా ఉంటుంది కదా, కొంచెము చల్లారబెట్టేసి పక్కన పెట్టేద్దాము. ఇక్కడ మిగతా ప్రాసెస్లోకి వచ్చేసరికి ఇంకో బౌల్ తీసుకుని అందులోకి నేను ఒక 3/4 వరకు జాగ్రీ పొడి తీసుకుంటున్నానండి. అంటే బెల్లం పొడి తీసుకుంటున్నాను. పతాంజలి వారిది ఆర్గానిక్ బెల్లం అండి ఇది. అలాగే ఒక హాఫ్ కప్పు మిల్క్ తీసుకుంటున్నానండి. బాయిల్ చేసిన మిల్క్ ఇది, బాయిల్ చేసి చల్లారబెట్టిన పాలు ఇది. అలాగే ఇప్పుడు బియ్యపిండి వచ్చి నేను ఇందులో సాల్టు, అలాగే కొంచెం బేకింగ్ పౌడర్, ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొనేసి బాగా ఒకసారి చేత్తో ఇలా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఇప్పుడు నేను ఉండలు అనేది లేకుండా ఇక్కడ కలుపుకొనేసి ఇప్పుడు నేను పాలు బెల్లంలో కలిపిన లిక్విడ్ అనేది ఉంది కదండి, ఆ బెల్లం లిక్విడ్ అనేది ఇందులోకి వేసుకొనేసి ఎక్కడ స్పూన్ కానీ లేదంటే విస్కర్ కానీ తీసేసుకొని ఎక్కడ ఉండలు అనేది లేకుండా బాగా కలిపేసుకోవాలి. మనకు పిండి కానీ తక్కువ వస్తే మరి కొంచెం అనేది యాడ్ చేసేసుకోవచ్చండి, ఎక్స్ట్రా పిండి కావాల్సి వస్తే. ఇప్పుడు ఇక్కడంతా ఉండలు అనేది లేకుండా కలిపేసి పక్కన కొద్దిసేపు మూత పెట్టేసి పక్కన పెట్టుకునేద్దాం. మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది ఉంటే సరిపోతుందండి. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక కడాయి తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకునేసి ఆయిల్ హీట్ అయ్యేంత వరకు మనకు అవి మునిగేంత వరకు నేను డీప్ ఫ్రై చేసుకుంటున్నా. డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ ఇప్పుడు బాగా వేడెక్కింది. మీరు చూసినట్లయితే చూడండి, బ్యాటర్ కూడా మనకి బాగా రెడీ అయిపోయింది. మనకి ఇంకొంచెం నీళ్ళు కావాలంటే కొద్దిగా పాలుగా కొంచెం లూజ్ కావాలంటే కొంచెం మిల్క్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడైతే ఆయిల్ బాగా వేడెక్కింది. ఇలా పైనుంచి మనము ఆయిల్లోకి బ్యాటర్ అనేది వదిలితే అది ఆ వేడికి బూరెల్లాగా అప్పాల్లాగా మనకి బాగా పొంగుతాయండి. ఇలా బాగా పొంగుతాయి. అప్పుడే మనకి లోపల అనేది పచ్చిదనం అనేది లేకుండా మంచి బాగుంటాయి టేస్టీగా. అలాగే మంచి గోల్డెన్ కలర్ వచ్చినాక గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ ఒకటి చూడండి రెడీ అయిపోయింది. నేను ఇదైతే ఎక్కువసేపు వేయించిన అవసరం లేదండి, ఎందుకంటే మరి మాడిపోతాయి. ఇలా మంచి కలర్ వచ్చినాక ఇలా రెండో వైపు కూడా ఒకసారి బాగా కాల్చేసుకొని తీసేసుకోండి. ఇలా అన్నీ కూడా మిగతా బ్యాటర్ కూడా మొత్తం అన్నీ ఇలా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని మనము ఇక్కడ వేడి వేడిగా సర్వ్ చేసుకొని, లేదంటే నైవేద్యాలకి పూజలకి ఇలా సర్వ్ ఇలా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మనకి ఇవి 3-4 డేస్ వరకు నిల్వ అనేది కూడా ఉంటుందండి. చాలా బాగుంటుంది. స్వీట్ కూడా చాలా తక్కువగానే నేను యూజ్ చేశాను. మరి మీకు ఈ ప్రాసెస్ ఈజీ అనిపిస్తే మీరైతే ఖచ్చితంగా ఎలా వచ్చిందో అనేది మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చింది అనేది నా కమెంట్ బాక్స్లో పెట్టండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే నేను చేసే ప్రతి వీడియోలు కూడా మీకు సింపుల్గా చాలా ఈజీగా చేసేలాగా నేను మీకు వీడియో చూపిస్తున్నానండి. అలాగే చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా లోపల కూడా సాఫ్ట్ సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఎంత బాగున్నాయో ఈ అప్పాలు అనేది. చూడండి, ఇలా తుంచితేనే తునుగుతున్నాయి, అంత సాఫ్ట్గా ఉన్నాయి. స్వీట్ కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా కూడా మనకి సరిపోయిందండి. మరి అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు షేర్ చేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. And thanks for watching my channel. Please subscribe.